Hi hello welcome back to my channel Sonujuhi's kitchen. ఇవాల్టి వీడియో ఒక మంచి హెల్దీ రెసిపీ, పచ్చి కందులతో మసాలా కర్రీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నార్మల్గా కందులతో పప్పును ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, సో ఇలా మసాలా కర్రీని చేసి పెట్టండి, చాలా హెల్దీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ కర్రీ రాగి సంగటి, రైస్, చపాతీ, రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఈ సీజన్లో కందికాయలు మార్కెట్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ పల్లీలను తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఏ మసాలా కర్రీ అయినా పల్లీలను కాస్త దోరగా వేయించి గ్రైండ్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని వేసి దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఎండు కొబ్బరి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ను తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి, one and half teaspoon కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినేవారైతే ఇంకో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలను వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా పండిన ఒక పెద్ద సైజు టమాటాను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మసాలా కర్రీలు ఎలా చేసుకుంటామో యాజ్ it is అలాగే చేసుకుంటామండి. చిన్న చిన్న మార్పులు ఉంటాయి తప్పించి సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే చేసుకుంటాము. అలాగే ఇందులోకి చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పును వేసుకొని టమాటా ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, టమాటా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులోకి వలిచి పెట్టుకున్న కందిగింజలను శుభ్రంగా కడిగి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే కాస్తంత కొత్తిమీరను వేసుకొని మరో రెండు నిమిషాలు మసాలా అంతా కందిగింజలకు పట్టేలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఒక రెండు నిమిషాలు మూత పెట్టైనా మగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను పోసుకోవాలి. మరి నీళ్ళు ఎక్కువ వేసుకోకండి, గ్రేవీ అనేది లూజ్గా ఉంటే కర్రీ అంత రుచిగా ఉండదు. కందిగింజల కర్రీ ఈ కన్సిస్టెన్సీ ఉంటే అప్పుడే రుచిగా ఉంటుంది. ఇలా గ్రేవీకి సరిపడా నీళ్ళను పోసుకున్న తర్వాత మరోసారి ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోండి.
ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మామూలుగా రెస్టారెంట్లో ఏ కర్రీ ఆర్డర్ చేసినా అందులో జీడిపప్పు పేస్ట్ ఉండనే ఉంటుంది. అలాగే మనము పల్లీలను వేయించి వేసుకుంటే కర్రీ చిక్కగా అలాగే మంచి రుచితో చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసుకోవాలి. చూడండి, కంది గింజలు మెత్తగా ఉడికిపోయాయి. కూర అయితే రెడీ అయిపోయింది. చివరగా ఒక టీ స్పూన్ కస్తూరి మేతి, గుప్పెడంత సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని మొత్తం ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఈ కర్రీ రాగి సంగటి, రైస్, చపాతీ, రొట్టెలోకి చాలా బాగుంటుంది. చూసారుగా, గ్రేవీ అనేది ఇలా ఉంటేనే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. నేనైతే రాగి సంగటి, నెయ్యి, శనక్కాయల పచ్చడి, కంది గింజల కూర కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel Sonujuhi's kitchen. Thank you for watching.